TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Vasavi Club International District two one five A Governor Yenduri Raghava Kumari సోమవారం అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం ముక్కామలలో పర్యటించారు. అధికారిక పర్యటనలో భాగంగా ముక్కామల విచ్చేసిన గవర్నర్కు వాసవి క్లబ్ ముక్కామల, వనితా క్లబ్ ముక్కామల, వనితా గోల్డ్ మొసలపల్లి, విజన్ ఇరుసుమండ సభ్యులు ఘన స్వాగతం పలికారు. ముందుగా గ్రామంలోని శివాలయం వద్ద స్వామివారి దర్శనం చేయించి తదుపరి ఆలయం వద్ద వేదాభ్యాసం చేస్తున్న విద్యార్థులకు బియ్యం బస్తా పంపిణీ చేశారు. అనంతరం కోలాట ప్రదర్శనతో వాసవీయులు గవర్నర్ను సభాస్థలానికి తీసుకువెళ్లారు. కేబినెట్ సెక్రటరీలు Bachu Parvatidevi, Vecha Lakshmi Srinivas, cabinet treasurer Chunduri Sudheer, vice గవర్నర్లు తటవర్తి సత్యనారాయణ అలియాస్ బంగారం, Boda Veerraju, region chairperson Pachikola Sudha, region secretary Chekkar Rani, zone chairman Tummalapalli Subhashini కార్యక్రమంలో గౌరవ అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గవర్నర్ ఎండూరి రాఘవ కుమారి మాట్లాడుతూ ముక్కామల పరిసర గ్రామాల్లో క్లబ్బులు అద్భుతమైన పనితీరుతో కొనసాగుతున్నాయని అన్నారు. భవిష్యత్తులో మరిన్ని క్లబ్బులను పరిసర గ్రామాల్లో ఏర్పాటు చేయాలని వెల్లడించారు. అధికారిక పర్యటనలో భాగంగా విచ్చేసిన తనకు ఆత్మీయ స్వాగతం పలికిన వాసవీయులకు, అలాగే కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన బచ్చు నాగమల్లేశ్వరరావు, తమ్మన శ్రీనివాస్, కేదార్శెట్టి సత్యనారాయణ మరియు పిఎస్టీలకు ధన్యవాదాలు తెలిపారు. తదుపరి సేవా కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, నిరుపేదలకు నిత్యావసర వస్తువులు, వృద్ధులకు వాకింగ్ స్టిక్స్, సీలింగ్ ఫ్యాన్స్ పంపిణీ చేశారు. అలాగే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వ్యక్తికి కొంత మొత్తం ఆర్థిక సహాయం అందజేశారు. తదుపరి గవర్నర్ మరియు అతిథులను ఘనంగా సత్కరించారు. అనంతరం గవర్నర్ మరియు గౌరవ అతిథులు విఘ్నేశ్వర స్వామివారి పూజలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
హృదయ గీతి విశ్వజననీ వాసవి మా హృదయ గీతి.
లోకాయ తనయ అత్రివన్మనసా గుణాం దేవీగుం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. అగ్నే త్వం వారయాణవ్యో రితాద్యగ్నిః.
జై Vasavi. Vasavi Club International District V two one five A Governor Yenduri Raghava Kumari అని మాట్లాడుతున్నానండి. ఈనాడు ముక్కామల, వనితా ముక్కామల, ముసలిపల్లి, ఇరుసుమండ, ఇందుపల్లి ఐదు క్లబ్బులకి గవర్నర్ విజిట్గా నేను ముక్కామల రావడం జరిగిందండి. అన్ని క్లబ్లు కూడా అత్యద్భుతంగా వారి గవర్నర్ విజిట్లు నిర్వహించారు. మొదటగా కోలాటంతో మమ్మల్ని ఆహ్వానించి, ఆ తర్వాత శివాలయంలో దర్శనం చేయించి, అక్కడ బియ్యం బస్తా, అలాగే బీదలకు చీరలు, దుప్పట్లు, పిల్లలకు పుస్తకాలు, పెన్నులు, అలాగా కిరాణా సామాను, ఇలా ఎన్నెన్నో మంచి మంచి కార్యక్రమాలు అవసరం ఎక్కడ ఏటి కావాలి అన్నది తెలుసుకొని ఆయా ప్రదేశాల్లో ఆ సర్వీస్ ప్రాజెక్ట్స్ చేయటం గమనార్హం. ఇదంతా కూడా వాసవి క్లబ్లో ముక్కామల్లో మెయిన్గా లీడర్స్ అయినటువంటి శ్రీను గారు, అలాగే నాగమల్లేశ్వరరావు, పిఎస్టీలు వీరందరూ కూడా దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించారు. వారందరికీ ఈ రా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
జై Vasavi. Vasavi Club International V two one five A region one zone one అధిక గవర్నర్ అధికార పర్యటన ఈరోజు వాసవి క్లబ్ ముక్కామల, వనిత ముక్కామల, గోల్డెన్ వనిత ముక్క మసలపల్లి, విజన్ ఇరుసుమండ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి గవర్నర్ గారు వారి బృందం వచ్చిన వెంటనే మరి మా ఊరి శివాలయం తీసుకెళ్ళి దర్శనం చేయించి కోలాట బృందంతో మరి అలాగే ఆ వేదిక దగ్గరికి ఆహ్వానించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో సేవా కార్యక్రమాలు, అనేక సేవా కార్యక్రమాలు చేసాం పేదలకి. మరి ఇలాగే ఈ కార్యక్రమాలన్నీ మేము ముందు ముందు ఇంకా చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
నా పేరు బచ్చి నాగమల్లేశ్వరరావు, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జి అమ్మ గౌరవం. ఈరోజు డిస్ట్రిక్ట్ గవర్నర్ గారిని ఆహ్వానించి ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు చేసి వారిని సత్కరించి పంపడం జరిగింది. వీరి దానికి వారు ఎంతో సంతోషించి మా అందరినీ అభినందించారు.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ ఇరవై ఎనిమిది నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to sixty one percent off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi six K saris, raw mango కడువ saris పై స్పెషల్ ఆఫర్స్. కస్తూరి పట్టు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు రెండు వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయలకి రెండు సారీస్, గంగా పట్టు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, రా సిల్క్ సారీ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకి రెండు సారీస్. మెన్స్ వేర్ పై thirty to fifty percent discount. Suiting shirtings pi ten percent to twenty nine percent discount. Special offer: linen J D pack one plus one offer. Churidars పై తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus four offer. Long kurtis పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one. Branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Kids wear పై షరారా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి one plus one. Western tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus three offer. Shirts pi one plus two offer. Jeans pi one plus two offer. One gram jewellery, shoe land pi special offer. Chandana Brothers, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.